V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Siddipet జిల్లా మల్లుపల్లి గ్రామంలో ఇక్కడ బహుజన ఆడబిడ్డలందరి మధ్యన కలిసి ఆడుకోవడానికి ఇక్కడికి వచ్చింది. ఈ సంవత్సరం తీసుకున్నటువంటి కాన్సెప్ట్ ప్రకృతి రక్షణే ప్రజల రక్షణ. ప్రకృతితో ముడిపడి ఉన్నటువంటి జీవితాలు ఒకచోటికి రావాలని, ఒకతాటి మీద ఉండాలని, ఒక చోటనే ఆడుకోవాలని, ఇది సెక్యులర్ పండుగగా మనమంతా భావించాల్సినటువంటి అవసరం ఉంటుందని, ప్రకృతికి మనిషికి ఉన్నటువంటి అనుబంధాన్ని తెలియజేస్తూ కదిలి వచ్చింది బహుజన బతుకమ్మ. ఇది ఎంగిలిపూల బతుకమ్మ అంటారు మొదటి రోజున. ఇవాళ మొత్తంగా కొన్ని వాడలన్నీ కూడా బతుకమ్మకు దూరంగా ఉన్నాయి. అసలు మాకు పండగే లేదనుకున్నారు. అందుకోసం వాళ్ళందరినీ కలుపుకుని ఆడుకోవడానికి, అందరితో కలిసి ఆడుకోవడానికి మల్లుపల్లి గ్రామానికి కదిలి వచ్చింది. మల్లుపల్లి గ్రామానికి ఒక చరిత్ర ఉంది, మెతుకుసీమకు ఒక చరిత్ర ఉంది. మెతుకుసీమలో ఎంతో మంది అమరుల అమరత్వం ఉంది. కామ్రేడ్ సుభాష్ అన్న, కామ్రేడ్ సంజీవ్ అన్న, కామ్రేడ్ జాన్సన్ అన్న, ఇట్లా తదితర ఎంతో మంది కామ్రేడ్స్ ఈ ప్రాంతంలో నడయాడినటువంటి నేల, ఎన్నో గ్రామాలలో పోరాటాలు నిర్వహించినటువంటి పరిస్థితి ఉన్నటువంటి ప్రాంతం ఇది. అట్లా వాళ్ళ బాట ఉన్నది, వాళ్ళ ఆశయం ఉన్నది. వాళ్ళ ఆశయం కూడా ప్రకృతిని కాపాడుకోవాలని, పర్యావరణాన్ని కాపాడుకోవాలని, ఇక్కడ వనరుల సంపద ఇక్కడ ప్రజలకే చెందాలని, అందరూ కలగలిసి ఆడుకునేటువంటి పండగగా బతుకమ్మ ఉండాలని, బతుకమ్మకు బతుకునిచ్చేటువంటి పండగగా లేకపోతే అసలు మనం ఎందుకు అనేటువంటిదే పెద్ద ప్రశ్న. అందుకోసం బతుకమ్మకే బతుకు లేకుండా పోతున్నటువంటి సందర్భంలో బతుకమ్మను బతికించుకుంటేనే మనకు మనుగడ ఉంటుంది, మనకు బతుకుంటుందని తెలియజేస్తూ ఇవాళ బహుజన బతుకమ్మగా ఇక్కడ కదిలి వచ్చింది. ఇది మొదటి రోజున ఇక్కడ పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి, ఆడబిడ్డలకు, అన్నదమ్ములకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున బహుజన బతుకమ్మ శుభాకాంక్షలు, తెలంగాణ ఉద్యమాభినందనలు. జోహార్ అమరవీరులు.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.